అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం అనాతవరంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ జన సందోహంతో ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు ప్రచారంలో ప్రతి ఇంటా మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికి మళ్లీ తెలుగుదేశం పాలన రావాలంటూ ఆకాంక్షిస్తూ గొంతెత్తి ఆనందంగా జై తెలుగుదేశం అంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. దాట్ల బుచ్చిబాబు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి ఉమ్మడి ప్రభుత్వంతో మరింత మెరుగ్గా తీర్చిదిద్దుతామంటూ
హరీష్ మాధుర్ గారికి మీ హరీష్ మాధుర్ గారికి మీ పార్లమెంట్ స్థానానికి పోటీ చేయుచున్న కోనసీమ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ జిఎంసి బాలయోగి గారి తనయుడు గంటి హరీష్ మాధుర్ గారికి మీ అమూల్యమైన ఓటును సైకిల్
అహర్నిశలు శ్రమించిన నాయకుడు మన బుచ్చిబాబు గారు.
జై తెలుగుదేశం.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హరీష్ బాలయోగి గారిని ఆశీర్వదించండి. హరీష్ బాలయోగి మన వద్దకు వస్తున్నాడు ఈ రోజు.
బాలయోగి గారు అబ్బాయిని ఎంపీగా పెట్టామా ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుగా ఈరోజు ముమ్మిడివరం మండలం అనాతవరం గ్రామంలో ఈరోజు ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే అమ్మవారి గుడి ఉందో అమ్మవారి గుడిలో దర్శనం చేసుకుని, వినాయకుడి గుడిలో దర్శనం చేసుకుని మరి మొదటగా ఈరోజు అనాథవరంలో ఈ ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసాం. మరి మహిళా సోదరి మనందరూ కూడా పూలు జల్లి ఆరతి ఆశీర్వదిస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మరి ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, సంక్షేమ కార్యక్రమాలు చేసాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి నాలుగు కోట్ల రూపాయలతో మనం ఆ రోజు ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడానికి శాంక్షన్ తెస్తే మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఎవరికి ఒక ట్యాప్ కూడా వేసిన దాఖలాలు లేవు. మరి ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు మంచినీళ్ళ సమస్య, అదేవిధంగా రోడ్ల సమస్య కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆ రోజు చేసిన రోడ్లు తప్ప ఈ రోజు ఎటువంటి కార్యక్రమాలు జరగలేదు వైఎస్ఆర్సీపీలో. మరి ప్రజలందరూ కూడా తీవ్ర ముక్త కంఠంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులుగా బాలయోగి గారి అబ్బాయిని పోటీ చేస్తున్నాం, బాలయోగి గారి అబ్బాయి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఏ గ్రామం వెళ్ళినా అఖండ స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు అందరూ కూడా. మరి ఆ రోజు గ్యాస్ ధరలు ఆరు వందలు ఏడు వందల సిలిండర్ ఉంటే ఈ రోజు పదమూడు వందలు చేశారు. మరి అదేవిధంగా కరెంట్ బిల్లు కరెంట్ బిల్లులు కూడా విద్యుత్ ఛార్జీలు కూడా దారుణంగా నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు రెట్టింపు పైనే ఈ కరెంట్ బిల్లులు కూడా చెల్లిస్తున్నారు.
బాబు ప్రేమ అంత కలుపుతాడు.
మరి నిత్యావసర సరుకులు కూడా పూర్తిగా పెరిగిపోయినాయి. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రోజు చంద్రబాబు నాయుడు గారు మన భవిష్యత్తు గురించి అమరావతి రాజధాని ఏర్పాటు చేస్తే ఈ రోజు రాజధాని మూడు ముక్కలు చేసి అక్కడ రాజధాని లేని రాష్ట్రం చేశాడు. రైతుల గురించి పోలవరం ప్రాజెక్టుని ఆ రోజు పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి కనీసం పట్టించుకోలేదు. మరి ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ అన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మన చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా నిరుద్యోగులుగా మారిపోయే పరిస్థితి రాష్ట్రంలో ఉందని ప్రజలందరూ కూడా ఏ గ్రామానికి వెళ్ళినా చెప్తారు. మరి అదే కాకుండా రెట్టింపు సంక్షేమం మనం ఇస్తామని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి మేనిఫెస్టో పెట్టారు. BC sub BC sub plan కానీ మరి ఎస్సీ కార్పొరేషన్ కానీ ఈరోజు ఎస్సీలకి బీసీలకి తీవ్రమైన అన్యాయం చేసింది ప్రభుత్వం. మరి ఎస్సీలకు ఉన్న ఇరవై ఏడు స్కీమ్స్ క్యాన్సిల్ చేసి సుమారు లక్ష కోట్లు దారి మళ్లించారు. అదేవిధంగా బీసీ సమాజ వర్గానికి కూడా మరి బీసీ కార్పొరేషన్ కానీ బీసీ సప్లాన్ కూడా లే మరి లేపేసి ఈరోజు బీసీలకి అందరికీ కూడా అన్యాయం జరిగింది రిజర్వేషన్లో కూడా. మరి అటువంటిది బీసీలకు రక్షణ చట్టం ఇస్తాం, మరి బీసీలకి లక్ష యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో మరి కార్పొరేషన్ ద్వారా ఆదుకుంటాం. ఏదైతే చేతివృత్తులు చేసుకున్నారో బీసీలు వాళ్ళందరికీ ఐదు వేల కోట్ల రూపాయలతో మరి ఐదు ఐదు లక్షల కోట్లు ఐదు వేల కోట్లు ప్రతి సంవత్సరం కూడా మరి ఆదరణ ద్వారా ఇస్తామని చెప్పి అనేక కార్యక్రమాలు ఈరోజు చంద్రన్న బీమా స్కీమ్ తీసుకొచ్చాం. ఆ రోజు చిన్న కుటుంబంలో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ కుటుంబం వీధిన పడుతుందని చెప్పి ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళం. అటువంటి స్కీమ్ కూడా తీసేసాడు జగన్మోహన్ రెడ్డి. మరి దాన్ని రెట్టింపు చేసి మనం ఇస్తున్నాం. అదే కాకుండా ఎవరైతే పెళ్లి చేసుకున్నారో బీసీ ఎస్సీలు అందరికీ కూడా పెళ్లి కానుకలు ఇస్తామని చెప్తున్నాం. మరి ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తా అని చెప్తున్నాం. పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా మరి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గతంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తా అని చెప్పి కేవలం ఒక్కరికే పదమూడు వేలు ఇస్తా ఉంటే ఈ రోజు మనం నలుగురు చదువుకుంటే నలుగురు కూడా ఇస్తాం. అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచే అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా నెలకు పదిహేను వందల చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ రోజు మనం వేసిన సీసీ రోడ్లు తప్ప ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చితే ఎక్కడ ఒక రోడ్డు లేదు. మరి అటువంటి అన్ని కూడా రాజధాని లేని రాష్ట్రం చేశారు కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఇష్టపెట్టిపోయి ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలి. మనకున్న చోర్స్ అంతా కూడా ఇసుక అంతా కూడా దోచుకున్నారు. మద్య నిషేధ మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి మద్యాన్ని వేర్లుగా పారించి ఈ రోజు ఎప్పుడూ లేనిది డ్రగ్స్ వ్యవస్థ కూడా మరి మన కాకినాడ కేంద్రంగా ఈవేళ డ్రగ్స్ పెద్ద ఎత్తున సరఫరా చేసి మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా పాడు చేస్తున్నారు. కాబట్టి మరి ఇటువంటి ప్రభుత్వాన్ని, చేతకాని ప్రభుత్వాన్ని తరిమి కొట్టి ఏదైతే పొత్తు పెట్టుకున్నారో మన భావితరాల భవిష్యత్తు గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రభుత్వాన్ని మీరు అందరూ బలపరచాలని చెప్పి మేము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు అందరూ కూడా ఎదురొచ్చి పెద్ద ఎత్తున జాయిన్ అయ్యింది. గత పదిహేను రోజుల నుంచి చూస్తారు, ఏ గ్రామం వెళ్ళినా స్వచ్ఛందంగా వచ్చి జాయిన్ అవుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా స్థానిక శాసనసభ్యుడి మీద వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి పనితీరు మీద కూడా వ్యతిరేకతతో ఈ రోజు పెద్ద ఎత్తున వచ్చి మరి జాయిన్ అవుతున్నారంటే మీ అందరూ కూడా చూస్తున్నారు. ఏదైతే మత్స్యకార సమాజం వరకు ఉన్నారో ఎమ్మెల్యే ఎమ్మెల్యే కమ్యూనిటీ వారందరూ కూడా మరి మొన్న గాడిమొగ నుంచి గాడిమొగలో కానీ బలుసుతిప్పలో కానీ మరి పెద్ద ఎత్తున జాయిన్ అయ్యి వాళ్ళందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కంపేర్ చేస్తే, అదేవిధంగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా సతీష్ని అన్ని కూడా దగ్గరలో చూసారు ప్రజలందరూ కూడా. ఆ రోజు మనం ఏది ఆశించకుండా మరి నీతి నిజాయితీగా నీతి నిజాయితీగా అభివృద్ధి చేసాం, సంక్షేమం చేసాం. మరి ఈ రోజు ఆ నీతి నిజాయితీ లేకుండా ఎక్కడ లేఅవుట్ వేసినా మరి డబ్బులు ఇవ్వాలి, ఎక్కడ సైట్ అమ్మినా డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా ఇసుక దోచుకున్నారు, మద్య మద్యం ఏర్లుగా మరి పాటలు పెట్టి అమ్ముకునే పరిస్థితి నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మా వెనకాల ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని బలపరిచి ఏదైతే మన బాలయోగి గారి అబ్బాయిని కూడా బాలయోగి గారి అబ్బాయిని కూడా అత్యధిక మెజార్టీతో మరి పార్లమెంట్కి పంపడానికి ప్రజలందరూ కూడా కంకణం కట్టున్నారు. కాబట్టి మేము ఏ గ్రామం వెళ్ళినా ఆర్థిక ఆశీర్వదిస్తున్నారంటే అది శుభసూచకం. మంచి మెజార్టీతో మేము నగ్గుతాం. అదేవిధంగా రాష్ట్రంలో మన ప్రభుత్వం రావడం ఖాయం.